Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడమే ముప్పయిందా? పార్టీ పేరులో telangana పదం లేకపోవడంతో ప్రజల్లో సింపతి తగ్గిపోయిందా? బీఆర్ఎస్ పేరును మళ్లీ టీఆర్ఎస్గా మారిస్తే పార్లమెంటు ఎన్నికల్లోనైనా పార్టీకి కలిసి వస్తుందా? బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఈ చర్చ బలంగా సాగుతున్నట్టు తెలుస్తోంది. పార్లమెంటు ఎన్నికలపై కసరత్తు చేస్తున్న పార్టీ అధిష్టానానికి పేరు మార్పు వల్లే సమస్య వచ్చిందని చెప్పేందుకు కింది స్థాయి నాయకులు ప్రయత్నిస్తున్నారని చెబుతున్నారు. కొందరు నాయకులు ముందుకు వచ్చి మనకు భారత రాష్ట్ర సమితి పేరు కలిసి రాలేదని డైరెక్టుగా చెబుతున్నారని తెలుస్తోంది. telangana రాష్ట్ర సమితి అనే పేరులో telangana పదం ఉందని, ఈ పదం పైన జనం కూడా సెంటిమెంటును పెంచుకున్నారని కొందరు నాయకులు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తోంది. నిజానికి భారత రాష్ట్ర సమితిగా పార్టీ పేరును మార్చిన kcr అన్ని రాష్ట్రాల్లో పార్టీని విస్తరించాలని ప్లాన్ చేశారు. kcr కాబోయే సీఎం కాదు, కాబోయే పీఎం అని పార్టీ కార్యకర్తలు కూడా నినాదాలు చేశారు. బీఆర్ఎస్ను జాతీయ పార్టీగా మార్చడంతోనే ఢిల్లీలో పార్టీ కార్యాలయాన్ని కూడా తెరిచారు. కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయ్యాక జరిగిన ఎన్నికల్లో మాత్రం ఆ పార్టీ ఎక్కడా పోటీ చేయలేదు. కర్ణాటకలో జేడీఎస్తో పొత్తు ఉంటుందని ఖమ్మంలో జరిగిన బీఆర్ఎస్ ఆవిర్భావ సభలో kcr ప్రకటించిన ఎన్నికల నాటికి ఆ పొత్తు చిత్తైపోయింది. బీఆర్ఎస్ సైలెంట్ అయిపోయింది. మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని రెడీ అయినప్పటికీ వెనక్కి తగ్గారు. దీంతో పార్టీకి నేషనల్ కలర్ వచ్చిన పెర్ఫార్మెన్స్ మాత్రం telangana కే పరిమితమైంది. చివరికి telangana అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. సరిగ్గా ఈ కారణాలను ఇప్పుడు కొందరు నాయకులు పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నట్టు తెలుస్తోంది. టీఆర్ఎస్గా ఉన్నప్పుడు telangana లో పార్టీకి తిరుగులేదని రుజువైందని, బీఆర్ఎస్గా మారిన తర్వాత సమస్యలు వచ్చాయని పార్టీలో కొందరు కార్యకర్తలు మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తోంది. పార్టీ పేరు మార్చాక జరిగిన తొలి ఎన్నికల్లో అధికారం కోల్పోవడాన్ని కొందరు నాయకులు భరించలేకపోతున్నారు. మనకు ఈ బీఆర్ఎస్ పేరు కలిసి రావడం లేదు, మళ్ళీ పార్టీ పేరును టీఆర్ఎస్గా మార్చుకుందామని కూడా మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. అయితే పార్టీ ఓటమి పైన విశ్లేషణలు చేస్తున్న అధిష్టానం ఎమ్మెల్యేల కోటరీలు ఒక కారణమని చర్చిస్తున్నాయి. ప్రభుత్వ పథకాలను కేవలం తమ కార్యకర్తలు అనుచరులకు ఇప్పించుకోవటం, ఎమ్మెల్యేలు ప్రజలను కలవకుండా చేయటం, కలిసినా వారి సమస్యలను పట్టించుకోకపోవడంతో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనే భావనలో ఉన్నారు. అయితే ఎమ్మెల్యేల కోటరీలు మాత్రమే కాదు, పార్టీ పేరు మార్పును కూడా ఒక కారణంగా భావించాలని కొందరు నాయకులు చెబుతున్నట్టు తెలుస్తోంది. పార్లమెంటు ఎన్నికలతో పాటు భవిష్యత్తులో అనేక ఎన్నికలను ఎదుర్కోవాల్సి ఉంది. అంతేకాదు, ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవాలి. ఇవన్నీ జరగాలి అంటే ఏ telangana సెంటిమెంటుతో పార్టీ పుట్టిందో ఆ telangana సెంటిమెంటును మళ్లీ తమ వైపు తిప్పుకోవాలని పార్టీలోని కొందరు నాయకులు సూచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదంతా జరగాలి అంటే ముందు పార్టీ పేరును మార్చాలని వారు కోరుతున్నట్టు తెలుస్తోంది.
బీఆర్ఎస్ను టీఆర్ఎస్ చేస్తే మళ్లీ పూర్వ వైభవం వస్తుందని సూచిస్తున్నట్టు తెలుస్తోంది. కార్యకర్తలో జరుగుతున్న ఈ చర్చపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మళ్లీ పార్టీ పేరు మార్చేంత ఆలోచన ఉందా, లేదంటే లైట్ తీసుకుంటుందా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.